ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
వారానికి 5 రోజుల పనిదినాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఒంగోలు నగరంలో బ్యాంకు ఉద్యోగులు ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. United Forum of Bank Union ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీ మినీ స్టేడియం నుంచి ప్రారంభమై కర్నూలు రోడ్ వరకు సాగింది. దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించామని యూనియన్ నాయకులు రాజేష్ ఖన్నా తెలిపారు. కేంద్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీ ప్రకారం బ్యాంకు ఉద్యోగులకు 5 రోజుల పనిదినాన్ని వెంటనే అమలు చేయాలని, అలాగే పెండింగ్ లో ఉన్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లను ప్రభుత్వం పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ ర్యాలీలో ప్రభుత్వ రంగ బ్యాంకులకు చెందిన ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ నిరసన వ్యక్తం చేశారు.
ఏం జరిగిందాడ?
దేశవ్యాప్తంగా 10 లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు మరియు అధికారులు సమ్మె చేస్తున్నాము. మా ప్రధానమైన డిమాండ్ 5 రోజుల పని విధానాన్ని ఏదైతే మా 12వ ద్వైపాక్షిక ఒప్పందంలో ప్రభుత్వం ఒప్పుకుందో దాన్ని వెంటనే అమలు చేయాలి అని, అది మా ప్రధానమైన డిమాండ్. ఇప్పటికే 2023లో ఎప్పుడైతే ఈ 5 రోజుల పని విధానాన్ని అంగీకరించిందో అప్పటి నుంచి ఇంతవరకు అమలు చేయలేదు. మీరు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలన్నీ 5 రోజులే పనిచేస్తాయి. ఎల్ఐసీలు కానీ, మా కంట్రోలింగ్ ఆఫీస్ అయినటువంటి రిజర్వ్ బ్యాంక్ కానీ, డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కానీ అన్నీ 5 రోజులే పనిచేస్తాయి. కేవలం బ్యాంకుల వరకే మేము 6 రోజులు పనిచేస్తున్నాము. దీనివల్ల మాకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేక చాలామంది అధికారులు, ఉద్యోగులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అదేవిధంగా కస్టమర్లకి సరైన సర్వీస్ కూడా ఇవ్వలేకపోతున్నాము. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని గురించి మాకు వెంటనే 5 రోజుల పని విధానాన్ని వెంటనే అమలు చేయాలని కోరుకుంటూ సెలవు.